శ్రావణ మాసంలో పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించి మొక్కలు తీర్చుకోవడం అనువాయితీగా వస్తుందని డాక్టర్స్ కాలనీ పోచమ్మ తల్లి దేవాలయ కమిటీ చైర్మన్ సందీప్ తెలిపారు వరంగల్ నగరంలో శ్రావణ మాసం సందర్భంగా పలుచోట్ల పోచమ్మ తల్లికి ఘనంగా బోనాలు సమర్పించారు డప్పు చప్పుళ్ళ నృత్యాలతో కోళ్ళ యాటల బలితో అమ్మవారికి ఘనంగా బోనాలు సమర్పించారు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం అనవాయితీగా వస్తుందని అమ్మవారికి బోనం సమర్పిస్తే మళ్ళీ సంవత్సరం వరకు అంతా శుభమే జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం చెప్పంలో గడ్డ పోషమ్మ ఇంటి పోషమ్మ మైసమ్మ ఈరోజు శ్రావణ మాసపు గోచమ్మ భవనాల ఉత్సవాన్ని పురస్కరించుకొని ఉమ్మడి రెండవ డాక్టర్స్ కాలనీ అనుబంధ కాలనీలైన దాదాపు పది కాలనీల పెద్దలు కుటుంబ సభ్యులందరూ కలిసి ఈనాడు కలిసి ఈనాడు ఈ గోచమ్మ భవనాల పండుగను గొప్పగా నిర్వహించుకోవడం జరుగుతున్నది దానికి కాను ప్రతి ఒక్క కుటుంబము మా మాటకు మాపై ఉన్న అభిమానానికి కట్టుబడి విలువించి ఈ స్థాయిలో అందరూ రావడం చాలా సంతోషకరమైన విషయము రానున్న రోజుల్లో ఇంతకంటే గొప్పగా ఇంతకంటే అనుకున్న దానికంటే ఇంకా మరింతలు ఎక్కువ చేయాలనే ఆలోచనతో మేము ఒక సంకల్పానికి చేసుకోవడం జరిగినది దానికి గాను సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఉత్సవ సమితి కమిటీ మెంబర్లందరూ ఇక్కడ హాజరు కావడం జరిగినది దానికి గాను సహకరించిన ప్రతి ఒక్క కమిటీ సభ్యులందరికీ నమస్కారాలు కార్యక్రమానికి మొదటి తమ వంతు తమవంతు భక్తి కాకుండా గొప్పగా కాల్ని మొత్తం అలంకరణ చేసి ఈ అలంకరణలో భాగంగా సమయం అనేది ఎరగక రాత్రి పగలనేది ఆలోచించకుండా కష్టపడ్డ శివాజీ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున వాళ్ళకు సోదరుడు వాళ్ళకు అన్నగా నేను వాళ్ళందరినీ తెలియజేసుకుంటున్నాను మా ఉమ్మడి కాలనీతో పాటు భారతదేశం ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి పోచప్ప వారి విద్యాశిషులు అదేవిధంగా చల్లని చూపు ఉంటుందని ఈ సందర్భంగా